మాట్లాడుతుండగా, అయ్యా పరమ కుమ్మరి, నా జీవితం నీ చేతిలో పెడుతున్నాను. విరిగి ఉన్నాను, నలిగి ఉన్నాను, కొట్టబడుతున్నాను, కాల్చబడుతున్నాను. నాలో పనికిరాని అన్ని తీసే ప్రభా, పూర్తి అధికారం నీకు ఇస్తున్నాను. నన్ను నీ చేతిలో పనికొచ్చే పాత్రగా మలుచుకో, పనికొచ్చే పాత్రగా మలుచుకో. ఈరోజు పగిలిన నీ జీవితాన్ని పరమ తండ్రి అయిన కుమ్మరి చేతిలో పెడతావా? నా ఇష్టం, నా జీవితాన్ని నేను మలుచుకుంటాను అంటావా? అది నీ ఇష్టం. పరమ కుమ్మరి చేతిలో పెడితే మట్టిగా ఉన్న నీ జీవితం, ఏ విలువలేని జీవితం విలువొచ్చే పాత్రగా మార్చేస్తాడు ఆయన. హల్లెలూయా. నీ బలహీనతలను చూసుకొని బాధపడకు. అబ్రహాము ముసలివాడే, దేవుడు వాడుకున్నాడు. యాకోబు మోసగాడే, దేవుడు వాడుకున్నాడు. మోషే నత్తి పెదవులు గలవాడే, కుమ్మరి చేతిలో పెట్టగానే జీవితం మారిపోయింది, వాడుకున్నాడు. గిద్యోను పిరికివాడే, బలాఢ్యుడిగా ప్రభు నిలబెట్టినాడు. దావీదు యవనస్తుడే, గొలియాతును చంపగలిగినాడు, ప్రభు మార్చాడు కదా. అంతేకాదు, దావీదు కొన్ని విషయాల్లో పట్టుబడ్డాడు, ప్రభు వదిలిపెట్టలే, మలిచాడు ఆయనని. ప్రియులారా, నువ్వెవరివైనా సరే నిన్ను నువ్వు చూసుకోకు, ప్రభు చేతిలో జీవితం పెట్టు. ఆమోసు మేడి పండ్లు ఏరుకునేవాడే, ప్రవక్తగా నిలబెట్టాడు. యోనా పారిపోతున్నవాడే, ప్రభు నిలబెట్టి వాడుకున్నాడండి. దానియేలు, అజర్యా, అనన్య, మిషాయేలు అగ్నిగుండంలో వేయబడినటువంటి వారే, ప్రభు మహిమ తెచ్చుకున్నాడు. మత్తయి సుంకరే, ప్రభు వాడుకున్నాడు. జాన్ మార్క్ మధ్యలో పని వదిలిపెట్టి పరిగెత్తినోడే, ప్రభు వాడుకున్నాడు. మళ్ళీ లూకా డాక్టర్ గారే వాడుకున్నాడు. సంఘాన్ని హింసించింది సౌలు గారే, దేవుడు వాడుకున్నాడు. తిమోతి పిరికివాడే, ప్రభు వాడుకున్నాడు. పొట్టి జక్కయ్య పొట్టివాడే, ప్రభు వాడుకున్నాడు. ఇంకో మాట చెప్పనా, లాజరు చచ్చిపోయిన వాడే, ప్రభు వాడుకున్నాడు, ప్రభు వాడుకున్నాడు, ప్రభు వాడుకున్నాడు. ఈరోజు ఇదిగో ప్రభు వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు నిన్ను. పగిలిన నీ జీవితాన్ని విరిగిన నీ మనసుని, నలిగిపోయిన నీ బ్రతుకుని పరమ కుమ్మరి చేతిలో పెడతావా? ఇలా ఎన్నోసార్లు నా జీవితంలో ఆ కుమ్మరితో అన్నాను, నాకు ఈ పరిచర్య ఇష్టం లేదు, నాతో కాదు. అంతేకాదు, ఎన్నోసార్లు ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా ప్రియులారా? ఆయన విడిచిపెట్టలేడు ప్రియులారా, విడిచిపెట్టలే. He didn't leave me, he didn't leave us. విడిచిపెట్టలే, ఆయన త్రోసివేయలే. ఇది పనికిరాని ముద్దరా అని అటు పారేలే. ప్రభు పట్టుకున్నాడండి. గనుకనే ఈ రోజు నిలబడ్డా, గనుకనే ఈ రోజు నిలబడ్డా. ఒకవేళ ఆయనే తప్పిదంలో లెక్క పెడితే ఎక్కడ నిల్చుండే వాళ్ళమండి? ఎప్పుడో నాశనమై ఉండేవాళ్ళం, ఎప్పుడో నాశనమై ఉండేవాళ్ళం. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా? ఒకరోజు మా నాన్న ఇంటికి వెళ్తే నా కొరకు ప్రార్థన చేస్తున్నాడు. వీడు మాకు చాలా ఆయాసకరంగా ఉన్నాడయ్యా, వీడిని తీసుకో ప్రభా, వీడిని చంపేయి అని ప్రార్థిస్తూ ఉన్నాడు. అంతకు బాధ పెట్టినాను ప్రియులారా. ఈ భౌతికమైన తండ్రి విసుగు చెంది కోపముతోనో లేకపోతే వేదనతోనో ఆ మాట నిండొచ్చు. కానీ గొప్ప విషయం చెప్పనా, ఈ తండ్రి బాధపడిన, ఆ పరమ తండ్రి బాధపడుతున్నా నన్ను త్రోసివేయలేదండి, పడివేయలేదండి, నాశనం చేయలేదండి. వీడు ఇంతేరా, వీడు బలహీనుడు, ఈ సాల్మన్ గాడు బలహీనుడు, వాణ్ణి నా చేతిలోంచి పారేయ్యా, పనికిరాని వాణ్ణి నా చేతులతో తాకుతూ వాని లోపల పని చేస్తూ పనికిరాని వాణ్ణి నా మహిమ కొరకు వీణ్ణి పనికొచ్చే పాత్రగా చేసుకుంటానని తన చేతులతో తాకుతూ తన నీటిని వాక్యం చేత తన ఆత్మ చేత అంతరంగంలో కార్యము జరిగిస్తూ ఆ పరమ కుమ్మరి చేతిలో ఒక పాత్రగా నన్ను ఇక్కడ నిలబడిన ప్రతి దైవ జనుని చేసుకున్నాడండి. ఆయన మీ జీవితంలో అదే కార్యము చేశాడు కదా, అదే కార్యం చేశాడు కదా, అదే కార్యం చేశాడు కదా. ఓ రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిస్తామా? స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తామా? ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన దయ, ఆయన వాత్సల్యత, ఆయన కనికరము, ఆయన జాలి, స్తోత్రం చెల్లిస్తామా? హల్లెలూయా అని గట్టిగా నండి ప్రియులారా. నోరార పొగడండి ఆయననే, మనసార పొగడండి ఆయననే. దేవానికి స్తోత్రమయ్యా నండి ప్రియులారా. ఓ చప్పట్లు కొడితే స్తోత్రం చెల్లిస్తామా? హల్లెలూయా గట్టి కొడదాం ప్రియులారా. హల్లెలూయా అందాం. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన యవన బిడ్డ, యవనస్తుడా, యవనస్తురాలా, ఈ మధ్యాహ్నం దేవుడు నిన్ను దర్శించినటువంటి సమయం, నా తండ్రి నీతో మాట్లాడినటువంటి సమయం. ఆ పరమ కుమ్మరి ఒక అద్భుతమైన మాట అంటున్నాడు. ఎన్నోసార్లు నా చేతిలో నీవు విడిపోయినట్లుగా ప్రవర్తించినప్పటికీ, ఎన్నోసార్లు నీవు నన్ను విసిగించే క్రియలు చేసినప్పటికీ, నీకు తెలుసా, నేను ఇంకా నిన్ను విడిచిపెట్టలేదు, త్రోసివేయలేదు. నిన్ను నా చేతుల్లోనే నేను కలిగి ఉన్నాను. ఇకనైనా నీ జీవితాన్ని నాకు అప్పగించుకున్నట్లయితే నిన్ను అందమైన పాత్రగా, ఆశీర్వాదకరమైన పాత్రగా, అనేకులు చూసి మెచ్చుకునే పాత్రగా నేను నిన్ను తీర్చిదిద్దాలని అనుకుంటున్నాను అని నా ప్రభు మాట్లాడుతున్నాడు.